ప్రతి విషయంలో మోకాళ్ళుని నువ్వు చేయాల్సింది ఆ పనే. పంటకు తెగులు వచ్చిందా? పొలంలో మోకాళ్ళు నువ్వు చేయాల్సింది ఆ పనే. మానవ ప్రయత్నాలన్నీ అయిపోయినాయి, ఇక నువ్వు కదిలి కార్యం చేస్తే తప్ప నాకు దిక్కు. ఆ పాడైపోయిన పొలంలో నువ్వు మోకాళ్ళు నీ కన్నీరు విడు. ఒకటి నమ్ము, ఆయన సర్వశక్తి గల దేవుడు. అది ఏ తెగులన్నా వచ్చి పోని, దానిలో నుండే మళ్ళా మొలక వచ్చేటట్టు చేసి, మళ్ళా నీకు కొత్త చిగుర్లు వచ్చేటట్టు చేసి, నువ్వు ఆశించిన కాపు నీకు వచ్చేటట్టు ఆయన చెయ్యుటకు సమర్థుడు అని నువ్వు నమ్ము. అలా నమ్మితే నిజంగానే జరిగిద్ది అది. ఇంకేం వచ్చిందిలే, పోయిందిగా, ఇంకేం ప్రార్థన చేస్తాంలే అన్నయ్య, పోయిందిగా. నేను చెబుతున్నా, ఎండిపోయిన మోళ్లను కూడా మళ్ళా చిగురింప చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఎండిపోయిన మోడులను కూడా చిగురింపగల దేవుడు ఆయన. మన బ్రతుకుల్నే కాదు, మనం నాటిన మొక్కల్ని కూడా అలా బతికించగలడు. అలా చేసి.